హైదరాబాద్లో ఉన్నటువంటి సినీ ప్రియులకి ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ తెలిసే ఉంటుంది. అందరికీ కూడా సుపరిచితం ఈ థియేటర్. ప్రతి ఒక్కరూ కూడా సినిమాటిక్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ప్రసాద్ ల్యాబ్లో లార్జ్ థియేటర్లు అంటే లార్జ్ స్క్రీన్ ఉంటుంది, అందులో చూడాలని అందరూ కూడా కలలుగంటారు. నిజానికి చాలామంది ఇప్పటికి కూడా అందులో చూడలేదు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ చాలా పెద్ద స్క్రీన్ అది. ఎక్కువగా విఎఫ్ఎక్స్ ఉన్నటువంటి సినిమాలు చూస్తే కనుక సినిమాటిక్ ఎంజాయ్ చేయొచ్చు. అంటే చుట్టూ ఉంటుంది అది, వన్ ఎయిటీ డిగ్రీస్లో అనుకుంటా ఉంటుంది అది. అది చాలా బాగుంటుంది ఆ థియేటర్, చాలా పెద్దగా ఉంటుంది కూడా స్క్రీన్. అంటే ఆ బొమ్మ మనపై పడుతుంది అన్నట్టుగా ఉంటుంది, త్రీ డీ లాగా. అయితే ఆ థియేటర్లో ఆ పుష్ప టూ సినిమా చూడడానికైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూశారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన ఆ సినిమానైతే ఈ థియేటర్లో ప్రదర్శించడం లేదని యాజమాన్యం అయితే ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. దాంతో చాలామంది సినిమా అభిమానులు నిరాశ చెందారు. ముఖ్యంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే చాలా వరకు నిరాశ చెందారు. ఎందుకంటే ఇక్కడ సినిమానే ఇక్కడ సినిమా చూసిన తర్వాత కూడా ఆ యూట్యూబర్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఈ రివ్యూలు కూడా తీసుకుంటుంది ఇక్కడ అభిమానులతోనే, ఇక్కడికి వచ్చినటువంటి సినిమా ప్రియులతోనే. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఈ ప్రసాద్ ఐమాక్స్ అనేది సెంటిమెంటు. అయితే ఇక్కడ ఈ సినిమాని ఎందుకు ప్రదర్శించడం లేదనేది మాత్రం యాజమాన్యం చెప్పలేదు. కేవలం కొన్ని అనివార్య కారణాల వల్ల మాత్రమే మేము ప్రదర్శించలేకపోతున్నాం, అభిమానులు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం, మళ్ళీ మీ అభిమానం ఇలాగే కొనసాగాలని అయితే మాత్రం ప్రసాద్ ఐమాక్స్ యాజమాన్యం అయితే ఎక్స్ వేదికగా తెలిపింది.